హరి ఓం మహాగణాధిపతయే నమః. విశ్వక్సేనాయ నమః. మహాసరస్వత్యై నమః. మనం జ్ఞానం భక్తి అనే కార్యక్రమంలో మనం ఇరవై ఎనిమిదవ భాగంలోకి వచ్చాం. ఇప్పుడు మనం అనుకున్నాం, మన యూట్యూబ్ ఛానల్స్ ఏవి స్టార్ట్ చేసినా సరే, ఏవి ఓపెన్ చేసినా కూడా ఎక్కువ ఉంటే విపరీతమైన భక్తి, లేకపోతే విపరీతమైనటువంటి నాస్తికవాదం, లేదు అంటే కులాల గొడవలు, మతాల గొడవలు, ఈ యొక్క కుల మత విశ్వాసాల గొడవలు, ఒక కులాన్ని పర్టికులర్గా తిట్టే విధానం, పర్టికులర్గా బ్రాహ్మణులను తిట్టే విధానం కనిపిస్తూ ఉంటుంది. దేనికైనా వాళ్ళని తీసుకొచ్చి తిట్టడమే పని, ఇంకేముండదు, అదే పని. ఏ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి, అవే ఉంటాయి. ఎప్పుడో జరిగిపోయిన సంఘటనలు కూడా ఇప్పుడు వస్తూనే ఉంటాయి. చాలా మార్పులు వచ్చినాయి, చాలా మారిపోయిన సమాజం. దాంట్లో మనకు కావాల్సింది ఏమిటి, మనం చేసిన పని ఏమిటి, ఏం చేయాలి సమాజానికి అనే విషయం కాకుండా ఎంతసేపు మనం పాత తెచ్చి మనం ఏకరువు పెట్టుకోవడం అంటారు దాన్ని. సరే, అది ఎవరి ఇష్టం వారిది అనుకోండి. అయితే ఈ విధంగా మరి సరే, ఒకటి విమర్శించే బదులు మనం సమాజానికి ఏం చేద్దాం అనుకుంటున్నాం, ఏం చేశాము, మన వంతు పాత్ర ఏమొస్తుంది ఇప్పుడు, పోనీ మన వాళ్ళకి ఏం చేసుకోవాలి, ఏ కులం వారు ఆ కులం వారు ఆలోచించుకోవాలి. పోనీ అంటే చదవడానికి వాళ్ళకి ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాలు ఉంటే అవి చూడటం, లేదా ప్రభుత్వానికి గట్టిగా రికమెండ్ చేసి వాళ్ళకి రావాల్సిన పథకాలు ఏవో వాళ్ళు ఇప్పించుకుని వాళ్ళ జాతిని బాగు చేసుకోవటం, ఇటువంటి వాటికి విలువైనటువంటి సమయాన్ని వెచ్చిస్తే బాగుంటుంది. ఎప్పుడో విషయాలు తెచ్చుకొని అక్కడి నుంచి వాళ్ళని తిట్టి తిట్టిపోతే సమాజం అంతా కూడా ఆధునిక శై శైలిలో వెళ్ళిపోతుంది. మళ్ళీ మనం పాత గుర్తు చేసుకొని నువ్వు ఇట్లా నేను ఇట్లా అనేటువంటి భావనలు అంత మంచిది కాదు అనిపిస్తుంది నాకైతే. అట్లనే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యల్లో ఈ తలనీలాల సమస్య ఒకటి బాగా మాట్లాడుకుంటున్నారు అందరూ కూడా. మా మిత్రులు మా కొంతమంది ఏంటి అసలు మీ అభిప్రాయం ఏంటని అడిగితే ఏదో కొంచెం చెప్పాను అనుకోండి. ఏంటంటే మన భారతీయ సంస్కృతి, చరిత్ర, వారసత్వం, సంస్కృతి వీటిల్లో వారసత్వం అనేకమైనటువంటి ఆచారాలు, అనేకమైనటువంటి నమ్మకాలు, విశ్వాసాలు అనేవి వస్తూ ఉన్నాయి ఈ యొక్క మహాప్రవాహంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా. అయితే ఈ ప్రముఖ దేవాలయాలు, భక్తి మార్గం, మరి ఇవన్నీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి నడుస్తుంది. కాబట్టి దీంట్లో పాండిత్యం తెలిసిన వారు, పండితులు, పురోహితులు, పూజారులు వీళ్ళంతా నడిచే ఒక మార్గం వేరు, ఆచారాలు, వ్యవహారాలు. ఇది కాకుండా సామాన్య జనులు, సామాన్య భక్తులు నడుచుకునే మార్గం వేరు. కాబట్టి ఈ పెద్ద పెద్ద పండితుల్లోనే సందేహాలు వచ్చాయనుకోండి, వాళ్ళు ఆపస్తంభ సూత్రాలు, ధర్మసింధువో, లేకపోతే ఇంకా ఆర్ష సాంప్రదాయ విధానాలు ఏవో కొన్ని పుస్తకాలు తిరగేసుకుని ఆ పండిత పరిషత్లో పండిత పరిషత్తులో పెట్టుకుని వాళ్ళు సమావేశం చేసుకుని ఏదో మాట్లాడుకుని ఆ రూపాయలు నడుస్తుంటారు. దానిలో కూడా వివాదాలు వస్తూనే ఉంటాయి. వాళ్ళలో వివాదాలు రా రావట్లేదు అనుకోవడానికి లేదు. పండితుల్లో కూడా, పురోహితుల్లో కూడా, మరి జ్యోతిష్కుల్లో కూడా ఎందులో కూడా తేడాలు వస్తూనే ఉంటాయి ఆ యొక్క అభిప్రాయాలు. అందుకనే బ్రాహ్మణానాం అనేకత్వం ఒక సామెత ఉంది. అంటే బ్రాహ్మణ అంటే బ్రాహ్మణ అంటే అప్పట్లో చదువుకున్న వాళ్ళని అర్థం. బ్రహ్మజ్ఞానులు ఎవరైనా కూడా బ్రాహ్మణులు అని చెప్పుకున్నాం కదా. చదువుకున్న వాళ్ళందరిలో కూడా ఎక్కువ ఈ యొక్క సందేహాలు వస్తూ ఉంటాయి. ఒక డాక్టర్ గారికి ఇంకో డాక్టర్ గారికి పడదు, ఒక పండితుడికి ఇంకో పండితుడికి పడదు, ఒక టీచర్కి ఇంకో టీచర్కి పడదు, ఒక జ్యోతిష్యుడికి ఇంకో జ్యోతిష్యుడికి పడదు. ఇలా అనేక భావాలు భావనలు తేడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే పాండిత్యం వలన అనుకోండి, మరి ఏదన్నా అనుకోండి. కాబట్టి ఈ యొక్క ప్రా ఈ ఆచారాలు కూడా ఎట్లా ఉంటాయి అంటే ప్రాంతాల వారీగా, వంశాల వారీగా, కులాల వారీగా కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. కులంలో పెద్దలు ఏం చేశారు, వాళ్ళు ఏ ఆరాధన చేసుకున్నారు అనే సాంప్రదాయం అనుసరించి కొంతమంది వెళ్తూ ఉంటారు. అయితే అలాంటిది ఈ మధ్య వివాదం తలనీలాలు అంటున్నారు. దానికి ఏంటంటే ఇప్పుడు ఎవరో మహిళామణులు చాలా కాలం నుంచి ఇస్తున్నారు, వాళ్ళు ఏదో పైన ముసుగేసుకొస్తున్నారు, లేకపోతే కొంచెం చదువుకున్న వాళ్ళు హ్యాట్ పెట్టి టోపీ పెట్టుకుని వస్తున్నారు, అలా గడిచిపోతుంది. మళ్ళీ కొద్ది రోజుల్లో మళ్ళీ జుట్టు రానే వస్తుంది. అది ఇప్పుడు పెద్ద అదేం విషయం కాదండి. అయితే దానికి మరి తలనీలా ఇవ్వటం ఏమిటి అని కొంతమంది వ్యవహారం. ఇప్పుడు కొబ్బరికాయలు సమర్పిస్తున్నాం, ఆయన బంగారు ఆభరణాలు కొంతమంది సమర్పిస్తున్నారు, కొంతమంది డబ్బు దశకం సమర్పిస్తున్నారు. మరి భగవంతుడు పర్టికులర్ నాకు ఇదే కావాలని అడిగాడా? లేదు. ఇవన్నీ కూడా ఒక సింబాలిజం. అంటే ఇప్పుడు తలనీలాలు ఇవ్వటం కానీ, కొబ్బరికాయ కొట్టడం కానీ ఇవన్నీ ఏంటంటే నీకు సరెండర్ అయిపోయాను అని చెప్పడానికి. అంటే అనిదాశరణ నాస్తి, ఆ స్వామి ఆయన నిన్ను తప్ప ఎవరిని నేను అడగటలేదు అని చెప్పేసి ఆయన పాదాలను ఆశ్రయించడం, భగవంతుడి యొక్క పాదాలను ఆశ్రయించడం. కాబట్టి కొంతమంది వీళ్ళు ఎక్కువ జ్ఞానము అనే మార్గంలో లేకపోయినా భక్తిలో ఉండి వాళ్ళు ఆ భగవంతుని నమ్ముకొని టకటకా వాళ్ళు ఏదో మొక్కుంటారు, ఆ మొక్కు అయిపోగా వచ్చేసి ఆ మొక్కు తీర్చుకుంటారు, ఒక హ్యాట్ పెట్టుకుని వెళ్ళిపోతుంటారు. అది మంచిదా చెడా కాదా, ఆ పండితులు వారు చెప్పారా ఈ పండితులు వారు చెప్పారా ఉండదు. ఆ భక్తిలో వాళ్ళు అంతగా తమేకమైపోతారు ఆ స్వామి మీద. వాళ్ళు ఒకటే నమ్మకం, నువ్వు చేసావు నేను ఈ ప్రకారంగా చేస్తున్నాను, దీనివల్ల నాకేం చెడు జరగదని గట్టి నమ్మకం. ఆ నమ్మకమే మనిషిని మార్గం నడిపిస్తుంది, మంచి మార్గం నడిపిస్తుంది. భగవంతుడు ఎప్పుడైనా మంచి చేస్తారు కానీ చెడు చేయడు. చెడు చేస్తాడు భగవంతుడు రాక్షసుడు అంటారు. కాబట్టి భగవంతుడికి తలనీలాలు ఇచ్చేంత మాత్రాన ఏం కాదండి, అవి ఏమీ కాదు, అవి భయపడాల్సిన పని లేదు. మన పూర్వులు చాలామంది ఎన్నో వందల మంది, వేల మంది, లక్షల మంది ఆ మహిళా మనులు ఇచ్చారు, వస్తున్నారు, పోతుంటారు. మనం అక్కడ చూస్తే చాలామంది కనిపిస్తారు. ఇది ఆ పండితులు వారు చెప్పారు అమ్మో, ఈ పండితులు వారు చెప్పారు అమ్మో భయం అని తప్పుదోవ పట్టించడం అనేది ఒక అవివేకం అనుకోవాలి ఒక విధంగా చెప్పాలంటే. అంటే సంపూర్తిగా భగవంతుడు శరణు వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి కూడా దానికి అనుకోవడానికి లేదు. ఎందుకంటే మనకి పురాణాల్లో కూడా మనం తీసుకున్నట్టయితే ఏమవుతుందంటే, ఈ పురాణాల్లో కూడా మరి కొన్ని భక్తి సంబంధించిన విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి, కొన్ని ఒక వాటి ఆధారంగా తీసుకుంటే కూడా. అట్నే స్వామివారు కూడా ఎవరైతే డాంబికాలు పోతూ ఆడంబరత్వం పోతూ చాలా భక్తుణ్ణి అని చెప్పేసి వ్యవహార శైలి చూపిస్తుంటే ఆయన దగ్గరికి వాళ్ళ దగ్గరికి పోవాలి. ఆయన ఎప్పుడు కూడా సామాన్య భక్తులు ఒక ఒక కుమ్మరి దాసు, తిరుమల తిరుపతి స్వామివారి దగ్గర ఒక కుమ్మరి దాసు ఆయన కుమ్మరి పనులు చేసుకుని మట్టి పూలు చేసుకుంటూ స్వామివారికి సమర్పించుకుంటాడు. ఆ భక్తికి ఆయన మెచ్చి ఆయన ఇంటికి పోతాడు. స్వామివారు పోయి ఆయన యొక్క కుటీరం, ఆయన భగవంతుడు ఉన్నటువంటి ఒక చిన్న మందిరంలో ప్రత్యక్షం అవుతాడు సంతోషపడి. అంటే ఆ భక్తికి ఆయన మనం భక్త సులభుడు ఆయన కాబట్టి భక్తి ఎంత విధంగా చూపిస్తే ఆ విధంగా ఆయన దీంట్లో ప్రత్యేకంగా పోయేదేం లేదు. జుట్టే కదని పాపం స్వామివారికి ఇచ్చేది, ఆ జుట్టు ఏమి మళ్ళీ వస్తుంది, పెద్ద దానికి అది కష్టమేం కాదు, కష్టపడిపోయేది ఏమి లేదు. ఎందుకంటే చాలా శిరస్సున ఎక్కడో పైన ఉన్నటువంటి శిరోజాలు అవి అందాన్ని కాపాడుతూ ఉంటాయి, అందాన్ని హెచ్చింపు చేస్తూ ఉంటాయి, తర్వాత జ్ఞానాన్ని కప్పి ఉంచుతాయి. అదొక వాదం. ఇంకో వాదంలో శిరోజాలు అనేవి పాపాలకి ఆకట్టుకుని ఉంటాయిట, పాపాలు శిరోజాలు చుట్టూ చుట్టుకుని ఉంటాయి, అందుకనే వాటిని తొలగించుకోవడం అనేది ఒకటి. రెండోది జ్ఞానము కప్పి ఉంటుంది, ఈ జ్ఞానం అంతా భగవంతుడే ఆయనకి సమర్పణ చేయటం అనేది ఒక విధానం. ఇంకా కొంతమంది కొన్ని మతాల్లో పైన గుడ్డ కట్టుకుంటారు అవి కనిపించకుండా, ఎందుకంటే మనం చేసినటువంటి ఏ తెలియని పాప గీపాలు ఉన్నదాన్ని పట్టుకున్నప్పుడు కనిపించకూడదు అని ఒక విధంగా గుడ్డ కట్టుకోవడం ఒక విధానం. రెండోది భగవంతుడే ఈ సమస్త విశ్వానికి కారణభూతుడు, ఆయన తప్ప ఇంకెవరూ లేరు అని చెప్పి ఆ జ్ఞానం ఉంది, ఆ జ్ఞానాన్ని జాగ్రత్తగా రక్షించుకునే పవిత్రంగా చూసుకుని పైన వస్త్రం కట్టుకునేది ఒక వాదం. ఏ విధంగా అయినా జ్ఞానము అత్యంత ప్రధానమైనటువంటిది. అట్నే శిరోజాలు అత్యంత అగ్రస్థానంలో ఉన్నాయి, ఇంకా దాని తర్వాత ఏం లేదు. అంటే అక్కడి నుంచి నువ్వు సమర్పించి అవి తీసుకొచ్చి స్వామికి సమర్పించి పాదాలకి నువ్వు శిరస్సు వంచుతున్నావు అంటే ఏంటి, సరెండర్ అయిపోయావు స్వామికి. నాదేం లేదు స్వామికి, నా చేత కావట్లేదు, నువ్వు చూడాలి. అతి కష్టంలో పెద్ద కష్టాల్లో అలా భారతదేశంలో భారతీయ సంస్కృతిలో మహిళామణులు వాళ్ళు మొక్కుంటూ ఉంటారు. దాని తప్పంటే మనం ఎవరు? అదే రకరకాల ఆచారాలు కూడా రకరకాలు ఉంటాయి. ఇట్లా ఫ్రేమ్ కట్టేసి ఇలానే ఉండాలంటే ఉండవు. కాకపోతే మరీ మూఢనమ్మకంగా ఈ చేతులు కోసుకొని కాళ్ళు కోసుకునేవి కాకుండా సులభంలో సులభంగా మరి సూక్ష్మంలో మోక్షం అంటారు, చేసుకుంటే దానికి తప్పేం లేదండి. ఎందుకంటే ఏ విధంగా మనం కొబ్బరికాయల్ని సమర్పించి ఆయన కావాల్సిన కానుక సమర్పించి ఎలా సరెండర్ అవుతున్నామో ఇది ఒక విధానం సరెండర్ అవటంలో. తర్వాత మనకి శ్రీకృష్ణ పరమాత్మ భాగవతంలో కానీ ఈ యొక్క విష్ణు సంబంధమైన వాటి చూస్తే గోపికల యొక్క వస్త్రాలు ఆయన శ్రీకృష్ణ భగవానుడు ఎత్తుకుపోతాడు. దాని మీద చాలామంది నాస్తికులు చాలా రకరకాలుగా చెప్పారనుకోండి, సరే వేరే వేరే విషయం మనకు అనవసరం. కానీ ఇక్కడ భక్తిలో చూస్తే ఆ భగవానుడు ఎందుకు చేశాడు అంటే వాళ్ళు నీళ్ళల్లో ఉండిపోయారు, ఆయన వస్త్రాలు ఆయన దగ్గర ఉన్నాయి, చెట్టు మీద చూపించాడు, నా దగ్గర మీరు తీసుకోండి అని. అంటే ఆయన భగవంతుడు, మరి వీళ్ళు బయట రావడానికి సంశయించారు. కొద్ది కొద్దిగా వచ్చారు, మాకి మాకి కృష్ణ మాకి అని. అప్పుడు ఏం చేశారంటే, నువ్వు సాంత చేతులు ఎత్తి ప్రార్థించి ఇస్తాను అన్నాడు. అంటే భగవంతుడు చేసినటువంటి ఒక రూపం ఇది. భగవంతుడిగా వచ్చాడు కృష్ణ పరమాత్మ. మరి ఈ గోపికలు అనేటువంటిది కానీ జీవులు విశ్వం కానీ ఆయన చేత తయారు చేయబడింది. ఇంకా ఆయనకి పెద్ద వీటి మీద వ్యామోహం ఏముంటుంది? ఈ భక్తి మాత్రమే సులభుడు, ఆయన భక్తికి మాత్రమే సులభంగా ఆయన వస్తాడు. కాబట్టి ఏం చేసుకోవాలి అక్కడ? ఈ చేయి చేయి కూడా అడ్డం పెట్టకుండా రెండు చేతులు పైకెత్తి ధ్యానం చేయమన్నాడు. అంటే నువ్వు ఆయనే సంపూర్తి శరణాగతి అని చెప్పి సిగ్గుపడకుండా ఆయనకి ఎప్పుడైతే నమస్కారం, అంతా నీదే స్వామి, నీకు తెలియదే ఉంటుంది మా దగ్గర. సో బొమ్మ తయారు చేసిన వాడికి బొమ్మలో తెలియదే ఉంటుంది, మా దగ్గర తెలియంది నీకేమీ లేదు, అంతా నీవే అని ఎప్పుడైతే సరెండర్ అయిపోయి నమస్కారం చేశారో ఆయన వస్త్రాలు ఆయనకి ఇచ్చేశాడు. అదొక శరణాగతి. అట్లనే ద్రౌపది కూడా వస్త్రాపహరణప్పుడు ఈ చేయబెట్టి రక్షించుకుంటూ ఆ చేయబెట్టి రక్షించుకుంటూ చివరికి చేతకాక రెండు చేతులు పైకి నమస్కారం చేస్తే అప్పుడు శ్రీకృష్ణ భగవాన్ వస్త్రాలు ఇచ్చాడు. అంటే సంపూర్ణ శరణాగతి. అట్లనే మరి గజేంద్ర మోక్షంలో కూడా అంతే కదా, ఏనుగు అట్లు లాక్కుని ఇట్లు లాక్కుని నా వల్ల కావట్లేదు స్వామి, మరి నువ్వు రావాల్సిందే, నువ్వు వచ్చి రక్షిస్తే రక్షించు, లేకపోతే నా కర్మ అనుకుంటాను, ఏదో ఆ భావంలోకి వచ్చేటప్పటికి అప్పుడు ఆయన పరమాత్మ వచ్చాడు. కాబట్టి ఈ శిరోజాలు ఇవ్వటం అనేటువంటిది ఆ యొక్క దాస్యభక్తిలో సంపూర్ణమైనగా సమర్పించుకునే విధానంలో ఒక విధానం అది. దానికి మహాపండితులు పండితులు బాగా చదువుకున్నవారు వారేదో అది తప్పని చెప్పి మనం చెప్పలేం. అది ఇవన్నీ జానపద సంబంధంలో ఎక్కువగా ఉంటుంటాయి. తర్వాత సామాన్య భక్త సామాన్యులు ఉంటారు వాళ్ళు, వాళ్ళకి పెద్దగా పాండిత్యాలు వేదాలు చదువుకున్న వాళ్ళు కాదు వాళ్ళు, వాళ్ళు కేవలం సూక్ష్మ భక్తితో వెళ్ళిపోతుంటారు. వాళ్ళు వాళ్ళకి ఆ భక్తితోనే జ్ఞానం వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా ఇది పరమౌషధము. చాలామంది తేలిగ్గా వాళ్ళు పాపం అనుకుని వాళ్ళు చేసేసుకుంటారు, వాళ్ళకి తీరుతున్న సమస్యలు అనగానే స్వామివారి దగ్గరికి వచ్చేసుకుంటారు, శుభ్రంగా పైన గొడ్డ టోపీ అదే మనం వస్త్రం కప్పుకుంటారు, లేకపోతే టోపీ కొనుక్కొని పెట్టుకుంటారు. ఎంతమంది చూస్తున్నామండి మనం, ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం మనం. ఇవాళ వచ్చి ఆ వాదం ఎవరో సెలబ్రిటీ చేయగానే దాని పెద్ద వివాదం చేసేసారు. అట్లనే ఇక్కడ కొన్ని మన తెలంగాణ రాష్ట్రాల్లో కూడా కొంతమంది అప్పుడు ఆ మధ్య ఈ రాజకీయ నాయకుల వారి యొక్క మహిళా మనులు వాళ్ళు వెళ్ళి వాళ్ళు చేసుకుని వచ్చారు, కానీ ఎవరు తెలియదు. కానీ ఎప్పుడైతే ఒక ఒక సెలబ్రిటీ చేశారో దానికి ఇంత ఇది వస్తుంది. జనరల్గా ఏంటంటే స్వామివారికి చేసేటప్పుడు ఏవైనా కూడా ఎక్కువ ప్రచారం లేకుండా మనం ఏదో జాగ్రత్తగా చేసుకుని బయటపడాలి. ఇవన్నీ ప్రచారాలు చేసుకోవటం ఎక్కువ మరి ఇవన్నీ చేసుకోవటం కూడా అంత మంచిది కాదు అని పెద్దలు చెప్తుంటారు. స్వామివారు తీసుకొచ్చావు, ఆయన సరెండర్ అయిపోయావు, చేసుకోవడం అంతవరకు మంచిది. కాబట్టి తప్పేం లేదండి, చక్కగా చేసుకోవచ్చు. భగవంతుని శరణం చొచ్చడం అనేది మంచి విషయమేది. అగ్రభాగాన ఉన్నటువంటి అందానికి చిహ్నమైనటువంటి కూడా ఆయన సమర్పించేసి, నా అందం గురించి నాకు సమస్య కాదు, నువ్వే నాకు కావాలి స్వామి అని సమర్పించుకోవటమే ఈ శిరోజాలు అనేది ఇవ్వటము. దీని విషయంలో ఎటువంటి తప్పు లేదండి, హాయిగా ఇచ్చుకోవచ్చు. మరి ఇది దాసదాసాన సాంప్రదాయంలో వస్తుంది కాబట్టి దీనికి ఏం తప్పు లేదు. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్దినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వే జనాః సుఖినో భవంతు.